Pullarao గారి కుమారుడి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎన్నికల వేళ ఒక ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ ప్రభుత్వం డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని పెట్టి Andhra Pradesh state director of revenue intelligence అంటారు. ఈ సంస్థ ద్వారా అరెస్టు చేయించి ఇప్పటి వరకు ఎక్కడున్నారో కూడా తెలియకుండా మరి ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి ప్రభుత్వమే బాధ్యత. ఇమ్మీడియట్గా బేషరతుగా శరత్ని విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా Andhra Pradesh state directorate of finance intelligence అని చెప్పి, రెవెన్యూ ఇంటెలిజెన్స్ చెప్పి ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో భయభ్రాంతులు గురి చేసే విధంగా, రాజకీయాల కోసం వాడుకునే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎంతమందిని మీరు అరెస్ట్ చేశారు, ఎంతమంది మీద మీరు కేసులు పెట్టారు, ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టారనేది బయట పెట్టగల దమ్ము మీకుందా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటివరకు సిఐడిని అడ్డం పెట్టుకుని సిఐడి ద్వారా అక్రమ కేసులు పెట్టి అనేక మందిని ఇబ్బంది పెట్టి ఈరోజు మళ్ళీ ఈ కొత్తగా ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఈరోజు ఇటువంటి కక్ష సాధింపు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల వేళ రాజకీయ లబ్ధి పొందడం కోసం అభ్యర్థులను బలహీనపరచాలనే ఒక దుర్బుద్ధితో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇది ఎక్కువ కాలం కొనసాగదు. అధికారులు కూడా చెప్తా ఉన్నాం, ఇలాంటి రాజకీయాల కుట్ర రాజకీయాలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మీరు కానీ సహకరిస్తే ఖచ్చితంగా రేపు మూల్యం చెల్లించుకుంటారు. ఇవాళ ఇమ్మీడియట్గా శరత్ ఎక్కడున్నా కూడా బేషరతుగా విడుదల చేయాలి. చేసిన దానికి ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిద్దాం. ఇలాంటి కుట్రలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపుదాం. అరాచకాలు చేస్తూ వ్యాపారులను వేధిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపుదాం. ఇప్పటికైనా అధికారులు వెంటనే శరత్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.